ద్వితీయోపదేశ కాండములో ముప్పయో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వాక్యాలు చూడు ఒకసారి. నీవు తిరిగి వచ్చి యెహోవా మాట విని నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుందువు. దేవుడైన నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములో, నీ గర్భఫల విషయములో, ఆ నీ యొక్క పశువుల విషయములో, నీ భూపంట విషయములో నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. కొట్టు చప్పట్లు ఒకసారి. ఇక్కడ ఏమంటాడంటే, ఆ రోజుల్లో వారు కలిగింది అదే. ఏంటి? చేతి పనులు, గర్భఫలము, ఇంకా పశువులు, భూపంట, అదే కదా. ఇప్పుడు మనకు రకరకాలైనటువంటి జాబులు వచ్చినాయి. సరే, ఇంకా కొన్ని యాడ్ చేయొచ్చు మనం ఇందులో. కానీ ఇక్కడ పై చెప్పబడిన మాట ఏమిటంటే, ఎప్పుడు నువ్వు వర్ధిల్లుతావంటే నువ్వు తిరిగి వచ్చి నా మాటను. కొట్టు చప్పట్లు ఒకసారి. ఇప్పుడు నువ్వు తిరిగిరా. ఒక ఒక పాడైనటువంటి మార్గంలో వెళ్తున్నావు కదా, ఇప్పుడు వరకు ఒక రాంగ్ రూట్లో వెళ్తున్నావు, యూటర్న్ తీసుకో, తిరిగిరా. హల్లెలూయా. ఇప్పటి వరకు నువ్వు ఏ పాపిష్టి పనులలో ఉన్నావో అందుకని నీ పతనానికి కారణం. ఏ అబ్బాయి, స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఇప్పుడు వరకు ఏ చెడ్డ కోరికలతో, చెడ్డ తలంపులతో, పాపిష్టి పనులతో బ్రతుకుతున్నావో నీకు వర్ధిల్లాలని ఉంది, నాకు కూడా నిన్ను వర్ధిల్ల చెయ్యాలని ఉంది, దేవుడు చెబుతాడు. కానీ నువ్వు తిరిగిరా. నువ్వు తిరిగి నా దగ్గరికి వస్తే, నువ్వు వచ్చిన తర్వాత ఏదో నన్ను బ్రతికించేవాడుగా ఉండొద్దు, నా మాట విను, అప్పుడు నేను నిన్ను నీ ప్రజల మధ్యలో వర్ధిల్ల చేస్తాను. మహా స్పీడ్తో వెళ్తున్నావుగా, గంటకు నూట ఇరవై నూట యాభై కిలోమీటర్లు వెళ్తుంది నీ బండి. యాక్సిడెంట్ జరగతోలికి యూటర్న్ తీసుకో. స్తోత్రం చెప్పాలి. అర్థమవుతుంది కదా? రెండు చేతులు చెప్పాలి. నువ్వు వెళ్తున్న పోకడ వాక్యానికి వ్యతిరేకమైనటువంటిది, దేవునికి వ్యతిరేకమైనటువంటిది. నువ్వు వెళ్తున్న మార్గం సరైనటువంటిది కాదు. నువ్వు బాగా కష్టపడుతున్నావు, కానీ నువ్వు ఎన్నుకున్న, నువ్వు తీసుకున్న నిర్ణయం సరైంది కాదు. నువ్వు ఒక్కసారి రిటర్న్ అవ్వు, నా దగ్గరికి రా, నా మాట విను, అప్పుడు నేను నిన్ను వర్ధిల్ల చేస్తానంటాడు.
నువ్వు వెళ్తున్న మార్గం దేవునికి ఇష్టమైంది కాదు, నీ పోకడ సరైనది కాదు. కొంతమంది దేవుని కొరకు దూసుకొని వెళ్తుంటే నీవు నీ సొంత కోరికల కొరకు దూసుకొని వెళ్తున్నావు. అది స్పీడే, ఇది స్పీడే. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. దొంగతనం చేయడానికి వాడు బండి మీద వెళ్తున్నాడు వంద మీద, ఆఫీస్కి వెళ్ళేవాడు వంద మీద వెళ్తున్నాడు. ఈ రెండు పనులు ఏ పనులు మంచిదో వినాలి జాగ్రత్తగా. హల్లెలూయా. భార్యని ఎక్కించుకొని ఒకడు వంద మీద వెళ్తున్నాడు, ఇంకో దాన్ని ఎక్కించుకొని కూడా వంద మీద వెళ్తున్నాడు. చూడండి మీరు, దేవుడు చాలాసార్లు మీతో హెచ్చరిస్తాడు, నాతో హెచ్చరిస్తాడు, మనందరితో దేవుడే హెచ్చరిస్తాడు. నువ్వు ఎందుకో తెలియటం లేదు నీ జీవితంలో, నువ్వు ఒకసారి రిటర్న్ అవ్వు, తిరిగిరా, ఇప్పుడైనా నేను నిన్ను వర్ధిల్ల చేస్తానంటాడు. హల్లెలూయా. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి మీరు ఆలోచించండి, చిన్న కుమారుడు రిటర్న్ అయితేనే కదా దేవుడు దీవించాడు. మోయాబు దేశానికి వెళ్ళినటువంటి నయోమి కుటుంబాన్ని దేవుడు రిటర్న్ అయితేనే కదా మరలా దేవుడు దీవించాడు. ఎక్కడ దాకెందుకు, అబ్రహాము సైతం ఐగుప్తుకి వెళ్ళినోడు మరలా రిటర్న్ అయితే తప్ప దేవుడు అతన్ని దీవించలేదు, మాట్లాడలేదు. లోకం లోకంతో పరిగెడుతున్నావు, లోకమే స్థిరం అనుకుంటున్నావు. లోకం నుంచి నువ్వు ఎప్పుడైతే రిటర్న్ అవుతావో దేవుని వైపు, నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి వర్ధిల్ల చేస్తానంటాడు.